రోజా విచ్చలవిడితనం ఆమె మంత్రిగా ఉన్నప్పుడు మనం చూడొచ్చు. ఏ విధంగానంటే రోజా తిరుమల తిరుపతి దేవస్థానానికి తనకు సంబంధించిన వాళ్ళను తన దగ్గరికి వచ్చి అడిగి అపాయింట్మెంట్ తీసుకొని తిరుమల దర్శనానికి తీసుకుపోమన్న వాళ్ళను తనకు నచ్చినంత మందిని ఒకే ఒక లేఖ, అవసరమైతే ఇంకో లేఖ అట్లా తీసుకొని విచ్చలవిడిగా స్వేచ్ఛాయుతంగా ఎంతోమందికి దర్శనం చేపిస్తూ కొన్ని గంటల కొద్దీ భక్తులను వెయిట్ చేయించిన ఘనత రోజది గతంలో. సేమ్ ఇప్పుడు అదే పరిస్థితి ఉంది. ఏది టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యే కూడా తన అనుచరులను 30 మంది ఎమ్మెల్యేల నుంచి లెటర్లు తెచ్చుకున్నా అని ఒక అపోహ సృష్టించి అట్లనే ఒక 300 మందికి బ్రేక్ దర్శనం చేయించిండు టీటీడీలా. ఇది కూడా మనం గమనించవచ్చు. అంటే ఒక రోజా ఎటువంటి కార్యక్రమాలు చేసిందో తిరుమల తిరుపతి దేవస్థానం మీద అటువంటి కార్యక్రమాలే టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యే కూడా అంతే స్థాయిలో చేయడం అనేది దురదృష్టం. మొత్తానికి దైవ దర్శనానికి వచ్చిన సాధారణ భక్తులకు అనేక ఇబ్బందులు సృష్టించే విధంగా ఈ అధికార మదమెక్కినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రవర్తిస్తుంటే దేశ విదేశాల నుంచి దర్శనార్థం వచ్చిన భక్తులు గంటల తరబడి లైన్లలో వెయిట్ చేయాల్సి వస్తుంది. రోజుల తరబడి లైన్లలో వెయిట్ చేయాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. దైవ దర్శనానికి ఉన్నోనికి ఒకలాగా లేనోనికి ఒకలాగా జరగడం ఇది టీటీడీ అధికారులు గుర్తించి ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలనో అలా చెప్పాల్సిన అవసరం ఉంది. లేని ఎడల దైవ భక్తి మీద టీటీడీ పైన ప్రజలకు అసహ్యం కలిగే రోజు వస్తుంది.